అందరికీ నమస్కారం. Welcome to Padma's organic garden. ఈరోజు మందారం మొక్కకి ఆకులు పండు పారిపోయి మొగ్గలు చాలామందికి వస్తుంటాయి, కానీ అవి పండు పారిపోయి రాలిపోతూ ఉంటాయి. వచ్చిన ప్రతి మొక్క మనకి నిలబడాలి అన్న మందార పువ్వులు అన్నీ పూలు బాగా ఎక్కువగా పూయాలి అంటే కనుక మీకు ఒక నెలకు ఒక్కసారి ఇచ్చే fertilizer గురించి చెప్తాను. అన్నిటికన్నా ముఖ్యము మందారం మొక్క సన్లైట్ అనేది ఎక్కువ ఉండాలన్నమాట. ఎక్కువ సన్లైట్ కనుక ఇయ్య ఉండకపోతే కనుక మనకి అట్లనే సరైన పూలు అనేవి రావను రావు. అంతేకాకుండా చాలామంది చేసే మిస్టేక్ ఏమి అంటే నీళ్ళు రైనీ సీజన్లో ఎక్కువ నీళ్లు కూడా మనం మందార చెట్టుకి పోయకూడదనమాట. ఎక్కువ నీళ్లు పోసాము అంటే మందార చెట్టుకి తెగుళ్ళు ఎక్కువగా వస్తుంటాయి. డ్రైనేజ్ సిస్టమ్ అనేది చాలా చక్కగా ఉండేట్టు మనం చూసుకోవాలి. మట్టి మిశ్రమాన్ని కూడా మనము యూనివర్సల్ సాయిల్ ఉంది కదా, సిక్స్టీ పర్సెంట్ మట్టి, thirty percent compost, ten percent వేప పిండి అనేది మాత్రం కంపల్సరీ మనము చేసుకోవాలి. ఫస్ట్ టైం మందార మొక్కల చెట్లని నాటే వాళ్ళు ఒంటి రెక్క మందారాన్ని నాటడానికి ట్రై చేయండి. ముద్ద మందారానికి ఎక్కువగా తెగుళ్ళు ఉంటాయన్నమాట, అందుకని చెప్తున్నాను. ఒంటి రెక్క మందారము రకరకాలైన కలర్స్లో కూడా మందారాలు మనకి అవైలబిలిటీ ఉంటుంది. సరే, నెలకు ఒక్కసారి ఇచ్చే fertilizer గురించి మీకు చెప్తాను. మందారం మొక్క కానీ అసలు మీరు ఏ మొక్క అయినా నర్సరీ నుంచి తెచ్చినాక సిక్స్ మంత్స్ వరకు మాత్రము వాటికి ఎటువంటి ఫర్టిలైజర్స్ అయితే మీరు ఇవ్వద్దు. ఆరు నెలల వరకు ఆల్రెడీ మనం మట్టి మిశ్రమంలో అన్ని ఎరువులు అన్నీ కలిపి పెడతాం కాబట్టి సిక్స్ మంత్స్ వరకు మనం ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇవ్వక్కర్లేదు. త్రీ మంత్స్ నుంచి వీక్లీ ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే మనము ఇచ్చుకోవచ్చు. మన చెట్టు క్వాంటిటీని బట్టి మనము వాటికి ఇవ్వాల్సి వస్తుందన్నమాట. చూసారు కదా, నా దగ్గర ఇది పింక్ కలర్ మందారము, ముద్ద మందారము ఉన్నాయి. నెలకొక్కసారి ఇచ్చే fertilizer ఏమి అంటే ఇది చూసారా, మస్టర్డ్ కేక్ అనమాట. ఈ మస్టర్డ్ కేకు మందారం చెట్టుకి మొగ్గలు ఎక్కువగా రావడానికి చాలా దోహదపడుతూ ఉంటుంది, చాలా బలం కూడా ఉంటుందన్నమాట. మస్టర్డ్ కేక్ ఒక స్పూన్ తీసుకున్నాను నేను. బోన్ మిల్ కూడా ఒక బోన్ మిల్, ఎప్సమ్ సాల్ట్ కొద్దిగా. ఈ ఎప్సమ్ సాల్ట్ ఎందుకు ఉపయోగపడుతుందంటే అందరికీ మందారం ఆకులు పండిపోతాయి కదా, మొగ్గలు కూడా రాలిపోతూ ఉంటాయి. ఇవన్నీ లేకుండా మనకి చాలా ఉపయోగపడుతుంది. బోన్ మిల్ కూడా చెట్టుకు కావాల్సిన బలాన్ని ఇస్తుందన్నమాట. బోన్ మిల్ అనేది మనకి అమెజాన్లో కూడా అవైలబుల్ అవుతుంది. నెలకు ఒక్కసారి ఈ మూడింటిని కలిపి ఇచ్చాము అంటే కనుక మీ మందార చెట్టుకి విపరీతంగా పూలు పూస్తాయి, ముందు మొగ్గ అనేది రాలిపోకుండా ఉంటాయన్నమాట. ఈ మూడింటిని ఇట్లా బాగా కలిపేసేసుకొని నేనైతే ఈ ప్లాంట్ నాటి త్రీ మంత్స్ అయింది. అక్కడ ఇంకొక చెట్టు ఉంది, దానికి ఇద్దాము. ఏ fertilizer ఇచ్చినా కూడా మీరు మార్నింగ్ పూటే ఇవ్వండి. ఇట్లా చెట్టు మొదళ్ళల్లో కొద్దిగా ఇట్లా వేసేసేయండి. మట్టిని ఫస్ట్ చూసారు కదా, నా సాయిల్ అనేది ఎట్లా పొడి పొడిలాడుతూ ఉంటుందో. ఎప్పుడు చూసినా సాయిల్ అనేది ఇట్లా పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. ముద్దగా ఉంది అంటే కనుక ఇంకా మనకి చెట్టుకు అసలు చెట్టు అనేది నిలబడదు, కుళ్ళిపోతుంది అనమాట. చెట్టు మొదల్లో ఈ మూడింటిని కలిపి ఇట్లా ఇచ్చేద్దాము. ఇలా చేశారు అంటే కనుక మందార చెట్టుకి మంచిగా మొగ్గలు వస్తాయి. ఆ వచ్చిన మొగ్గ రాలిపోకుండా ఉంటుందన్నమాట. Thank you.